తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పంటలు ముంపుకు గురికాకుండా శాశ్వత పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. బిక్కవోలు, ఏలేరు డ్రైన్లను రైతులు, ఇరిగేషన్ అధికారులతో కలిసి అనపర్తి ఎమ్మెల్యే పరిశీలించారు. గత ప్రభుత్వం చేసిన పాపాల వలన రైతులకు దీనస్థితి దాపరించిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే గోదావరి జిల్లాలో మురికి కాలువల్లో తోటు తొలగించడానికి 25 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు చెప్పారు. ఇప్పటికే పనులు మొదలయ్యాయని అన్నారు. గోదావరి డెల్టాలోని మురికి కాలువలను యుద్ధ ప్రాతిపదికన ఆధునీకరణ చేపట్టే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు రామకృష్ణారెడ్డి తెలిపారు.
జిల్లాలో డ్రైన్లు కానీ కాలువలు కానీ పొంగి పొరలిస్తున్న నేపథ్యంలో పంట పొలాలు అదేవిధంగా అనేక ప్రాంతాలు ముంపు గురవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితం ఇవాళ చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా కాలువలు కానీ మురుగు కాలువలు కానీ ఎక్కడా పూడిక తీయకపోవడం, ఎక్కడా తూడు తొలగించకపోవడంతో పెద్ద ఎత్తున కాలువల్లో పూడిక ఏర్పడి ఇవాళ ఏదైతే నీటి పారుదల కానీ మురుగు నీటి పారుదల కానీ అడ్డొస్తున్న నేపథ్యంలో ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే తూడు తొలగించడం కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా మంజూరు చేసి ఇప్పటికే పనులు మొదలు పెట్టించడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితంగా ఇవాళ రైతులు ఆవేదన చెందే పరిస్థితి వచ్చింది. దాన్ని తొలగించే బాధ్యత, వారికి ఉపశమనం కలిగించే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం.
శుభ్రం లాగేసి వస్తున్నారు. ఎవరికి వచ్చింది?
వెళ్తే వెళ్ళండి, మీ వెనక మేము.